వేదికలు అలంకరించిన నోడల్ ఆఫీసర్ వెంకటరమణ గారికి, అదేవిధంగా ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ అనసూయమ్మ గారికి, నరసింహ నరసింహ గారికి, ఇక్కడ ఉపాధ్యాయులకు, ఇక్కడ విచ్చేసిన నాయకులకు, కౌన్సిలర్లకు, అదేవిధంగా ఇక్కడ కూర్చున్న నా యొక్క స్టూడెంట్స్ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, ఈ ఈ యొక్క జూనియర్ కాలేజ్కు ఎన్నిసార్లు పిలిచినా రావాలనిపిస్తుంది. ఎందుకంటే ఈడికి రావాలనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చినప్పుడు చాలా బాధ కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క బిల్డింగ్ స్థితి చూసి చాలా బాధాకరం. ఎందుకంటే ఇంతమంది ఇన్ని రోజులున్నా ఎవరు దీని గురించి ఆలోచించలేదు. కానీ తప్పకుండా మా ఒక హయాంలో ఈడ కొత్త బిల్డింగ్ నిర్మిస్తామని మాకు ఆ నమ్మకం ఉంది. తప్పకుండా అది ఆ మ్యాటర్ నేనైనా మా తండ్రి గారైనా చాలా సీరియస్గా తీసుకున్నాం. అది తప్పకుండా వివిధ ప్రాజెక్టుల నుంచి లేకపోతే వివిధ డోనర్స్ నుంచి సాయం అందుతుందని కోరుకుంటూ, తప్పకుండా మీరు ఓల్డ్ స్టూడెంట్స్గా వచ్చినప్పుడు ఇక్కడ ఇటువంటి ఈ బిల్డింగ్ ఉండదు, ఫ్యూచర్లో ఇక్కడ అతిపెద్ద బిల్డింగ్ ఉండాలి అని మా వంతు కృషి మేము చేస్తామని, తప్పకుండా మీరు వచ్చే రాబోయే కాలంలో ఇక్కడ పెద్ద బిల్డింగ్ చూస్తారని మాకు ఆ నమ్మకం. తప్పకుండా మీ మా వంతు సాయం ఈ కాలేజ్కి మాత్రం తప్పకుండా ఉంటుందని మనసారా తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.